హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు జై శ్రీరామ్, జై హనుమాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. రేపే Hanuman Jayanti. వైశాఖ బహుళ దశమి రోజే ఆంజనేయ స్వామి వారు జన్మించారు కనుక ఈరోజు హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. Hanuman Jayanti హిందువుల పండుగలలో ఇది పరమ పవిత్రమైన రోజు. హిందువుల పండుగలలో అత్యంత ముఖ్యమైనది. హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. ఈశ్వరుడి అంశ వాయుదేవుని పుత్రుడైన హనుమ మహాబలుడు, అర్జునుడికి ప్రియసకుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కన్నులు గల వానరుడు, అమిత విస్తరుడు, శతయోజన విస్తారమైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ శోకాన్ని హరించినవాడు, ఔషధి సమేతంగా ద్రోణాచలాన్ని మోసుకొని వచ్చి యుద్ధంలో వ్యవసుడైన లక్ష్మణుడి ప్రాణాలు నిలిపినవాడు, దశకంఠుడైన రావణుడి గర్వం అణచినవాడు. హనుమాన్ జయంతిని వైశాఖ బహుళ దశమి నాడు జరుపుకుంటారు. కేరళలో మాత్రం మార్గశిర మాసంలో హనుమాన్ జయంతిని నిర్వహిస్తూ ఉంటారు. హనుమ అతిబల పరాక్రమవంతుడైన శ్రీరాముని సేవలో గడపడానికే అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. తన మనసుని మందిరంగా చేసి శ్రీరాముడిని ఆరాధించాడు. హనుమంతుడి గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనమిచ్చారు. అయితే ఈ Hanuman Jayanti రోజు గుర్తుపెట్టుకొని స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేస్తే చాలు, 7 జన్మల దరిద్రం, పాపాలు, దోషాలు పోతాయి. మీ దశ మారిపోతుంది, అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. ఈరోజు ఇలా స్నానం చేస్తే ఒంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. ఇలా స్నానం చేయడం వలన మీ శరీరానికి రక్షణ కలుగుతుంది. మీ ఒంటికి నూతన ఉత్తేజం, ఉల్లాసము వస్తుంది, నూతన కాంతి వస్తుంది, దేనినైనా సాధించే శక్తి వస్తుంది. నరఘోష, నరపీడ, నరదిష్టి అన్నీ తొలగిపోతాయి. మీ శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోయి ఆరోగ్యంగా మారుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మరి Hanuman Jayanti రోజు నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. మన దేశంలో రామాలయాల కంటే ఆంజనేయ స్వామి వారి ఆలయాలే ఎక్కువగా కనిపిస్తుంటాయి. హనుమాన్ పూజిస్తే సకల శక్తులు వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. హనుమంతుడు సర్వదేవతా స్వరూపుడు కనుక ఆయనను పూజిస్తే సర్వదేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది. ఆంజనేయ స్వామిని పూజించే వారికి భోగభాగ్యాలు కలుగుతాయి. Hanuman Jayanti రోజున సంతానం లేనివారు హనుమాన్ని పూజించడం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. అప్పుల బాధలు తొలగిపోతాయి. జాతకంలోని దోషాలతో ఉద్యోగం రాక బాధపడే వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని మంచి వస్త్రాలు ధరించి ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి 5 ప్రదక్షిణలు చేసి 5 పుష్పాలను, 5 తమలపాకులను, 5 అరటి పండ్లను, కొంచెం సింధూరాన్ని స్వామివారికి సమర్పించాలి. ఇలా చేయడం వలన సమస్త బాధలు, రోగాలు, కష్టాలు తొలగిపోయి సకల సంపదలు కలుగుతాయి. ఇక ప్రత్యేకించి Hanuman Jayanti రోజు మీకు ఏ సమయంలో అయినా సరే కుక్క కనిపిస్తే ఆ కుక్కకి దగ్గరకు పిలవండి. వీధుల్లో చాలా కుక్కలు ఉంటాయి. ఎవరు ఆహారం పెడతారా అని ఆశగా ఉంటాయి. అటువంటి కుక్కలు పిలవగానే దగ్గరికి వచ్చేస్తాయి. ఇలా ఒక కుక్కను దగ్గరకు పిలిచి ఆ కుక్కకు చక్కగా పెరుగన్నం కలిపి కానీ పాలతో కానీ కూర అన్నాన్ని కానీ పెట్టండి. అంటే డైరెక్ట్గా అలా పెట్టకండి. ముందు పెరుగన్నం, పాలన్నం, కూర అన్నం కానీ కలిపి ఆంజనేయ స్వామి వారికి జస్ట్ అలా చూపించండి. స్వామి, ఈ అన్నాన్ని కుక్కకు పెడుతున్నాను అలా చూపించి ఈ అన్నాన్ని ఇంటి బయటకు వచ్చి కుక్కకు పెట్టేయండి. ఆ కుక్క అన్నం తినేటప్పుడు మీకు ఉన్న సమస్యలను మీ మనసులో చెప్పుకొని అవి తొలగిపోవాలని కోరుకోండి. ఈరోజు అన్నం అనే కాదు, గారెలు, అప్పాలు, చపాతీలు ఇలాంటివి ఏమైనా సరే కుక్కకు పెట్టవచ్చు. ఈరోజు ఏ పదార్థాలను కుక్కకు పెట్టినా మీకు ఉన్న సమస్యలు పోతాయి. అందరి దేవతల అనుగ్రహం లభిస్తుంది. కేవలం ఒక కుక్కే కాదు, అంతకన్నా ఎక్కువ కుక్కలకు కూడా ఆహారం పెట్టవచ్చు. ఇలా Hanuman Jayanti రోజు కుక్కకు ఆహారం పెడితే శని బాధలు ఉండవు, జాతక దోషాలు పోతాయి, ఆర్థిక బాధలు పోతాయి, వద్దన్న ధనం వస్తుంది, ధనమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి. కనుక మీరు కూడా Hanuman Jayanti రోజు కుక్కకు ఈ ఆహారం పెట్టి శుభ ఫలితాలను పొందండి. అలాగే ఈ Hanuman Jayanti రోజు మీకు కోతులు కనిపిస్తే ఆ కోతులకు ఆంజనేయ స్వామి వారిగా భావించి అరటి పండ్లను ఇవ్వండి లేదా వేరే ఫలాలను ఇవ్వండి. ఈరోజు కోతులకు ఫలాలను ఇస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇక Hanuman Jayanti రోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో చిటికెడు సింధూరాన్ని కానీ లేదా ఒక కరక్కాయను కానీ, అది కూడా లేకపోతే కొంచెం గల్లులుప్పును వేసుకుని స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తే 7 జన్మల దరిద్రం, పాపాలు, దోషాలు పోతాయి. మీ దశ మారిపోతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు ఇలా స్నానం చేస్తే ఒంట్లోని దరిద్రం అంతా కూడా పోతుంది. ఇలా స్నానం చేయటం వలన మీ శరీరానికి రక్షణ కలుగుతుంది. మీ ఒంటికి నూతన ఉత్తేజము, ఉల్లాసము వస్తుంది. మీ శరీరానికి నూతన కాంతి వస్తుంది. దేనినైనా సరే సాధించే శక్తి వస్తుంది. నరఘోష, నడపీడ, నరదృష్టి అన్నీ పోతాయి. మీ శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోయి ఆరోగ్యంగా మారుతుంది.
ప్రతి ఒక్కరూ Hanuman Jayanti రోజు నీటిలో సింధూరం కానీ, కరక్కాయ కానీ, ఉప్పు కానీ వేసుకొని స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈసారి Hanuman Jayanti 1 తారీఖున వస్తుంది కాబట్టి ఈరోజు 5 అరటి పండ్లతో ఒక పరిహారం చేస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో మీకు నెలంతా కలిసి వస్తుంది, కష్టాలు రాకుండా ఉంటాయి. అసలు ఏమి చేయాలి అంటే ఏమీ లేదు. Hanuman Jayanti రోజు 5 అరటి పండ్లను తీసుకుని వాటిని ఎవరైనా సరే పేదవారికి ఇవ్వండి. అంటే రోడ్డు పక్కన యాచన చేసేవారికి కానీ లేదా మీ ఇంటి దగ్గరలో ఎవరైనా పేదవారు ఉంటే కానీ వారికైనా సరే ఇవ్వవచ్చు. కొంతమంది దగ్గర తినడానికి కూడా తిండి ఉండదు. ఒక పూట తింటే ఇంకొక పూట తిండి దొరకదు. అలాంటి వారికి 5 పండ్లు ఇవ్వండి. 5 పండ్లు సరిపోవు కదా అని మీకు అనిపించవచ్చు. స్తోమత ఉన్నంత వరకు మీకు ఇంకా బియ్యము, కూరగాయలు లేదా ధనం ఇలా ఏదైనా సరే దానం ఇవ్వండి. వాటన్నింటితో పాటు 5 అరటి పండ్లను కూడా ఇవ్వండి. అసలు మీకు ఇవన్నీ దానమిచ్చే స్తోమత లేదు అనుకుంటే కేవలం 5 అరటి పండ్లు మాత్రం దానం ఇవ్వండి. యాచన చేసుకునే వారికి ఇవ్వచ్చు లేదా పేదవారికి ఇవ్వచ్చు. చిన్నపిల్లలకు అయినా సరే తినమని ఇవ్వవచ్చు, తప్పేమీ లేదు. ఇంకొక 5 అరటి పండ్లను గోమాతకు పెట్టండి. ఈరోజు కోతులు మీ కంటికి కనబడితే మీకు అదృష్టంగా భావించి ఆ కోతులకు కూడా అరటి పండ్లు ఇవ్వండి. ఇలా Hanuman Jayanti రోజు అరటి పండ్లతో ఈ చిన్న పని చేస్తే మీకు ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది, కష్టాలు సమస్యలు పోతాయి. అందులోనూ ఈసారి Hanuman Jayanti 1 తారీఖున వచ్చింది కనుక అరటి పండ్లతో ఇలా చేస్తే మీకు నెలంతా కలిసి వస్తుంది, కష్టాలు రాకుండా ఉంటాయి. కాబట్టి Hanuman Jayanti రోజు ప్రతి ఒక్కరు కూడా అరటి పండ్లతో ఇలా చేసి శుభ ఫలితాలను పొందండి. Hanuman Jayanti రోజు హనుమంతుని ఆలయాల్లో ఆకుపూజ, హనుమాన్ కళ్యాణము జరిపి వారికి ఇతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. ఈరోజు గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళలేని వారు కనీసం ఇంటి దగ్గరైనా సరే పూజ చేసుకోవాలి. గృహంలో పూజ చేస్తే భక్తులు పూజా మందిరమున శుభ్రము చేసుకుని పసుపు, కుంకుమలు, పుష్పాలతో అలంకరించుకోవాలి. ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖ ఆంజనేయ ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధూరం, ఎర్రటి పూలతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి అప్పాలు, అరటి పండ్లు సమర్పించుకోవచ్చు. ఈరోజు hanumaan chalisa, ఆంజనేయ సహస్రనామము, హనుమాన్ చరిత్ర వంటి స్తోత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి లేదా ఓం ఆంజనేయాయ నమః అని స్మరించుకోవాలి. తరువాత 5 జిల్లెడు ఒత్తులు దీపాన్ని స్వామివారికి అర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం స్వీకరించాలి. కుదిరిన వారు గుడికి వెళ్ళాలి లేదా ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలి. లేదా పూజ చేసుకుని గుడికి వెళ్తే ఇంకా చాలా మంచిది. ఈ రోజున హనుమాన్ ధ్యాన శ్లోకములు, హనుమాన్ పుస్తకములు దానం చేసేవారికి సుఖ సంతోషాలు చేకూరుతాయి నమ్మకం. Hanuman Jayanti రోజున వాయుపుత్రుడైన హనుమంతుడికి ఆకు పూజ చేయడం వల్ల సర్వత్రా జయము కలుగును. ఈరోజు ఆలయంలో లభించే సింధూరము ప్రసాదాన్ని స్వీకరించడం వల్ల ఆయురారోగ్యాలు కలుగును. హనుమంతుడిని ఆరాధన చేయడం వల్ల శరీరానికి బలాన్ని, ఆయురారోగ్యాలను హనుమంతుడు ప్రసాదిస్తాడని విశ్వాసం. ఆంజనేయుడి యొక్క ఆరాధన వల్ల ఆయుష్, ఆరోగ్యం ప్రసాదించడంతో పాటు కోరిన కోరికలను హనుమాన్ నెరవేరుస్తాడని నమ్మకం. Hanuman Jayanti రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయుడిని పూజించాలి. వినాయకుడు, హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతలు అని అర్థం. ఎక్కడ రామాయణం వినిపిస్తుందో అక్కడ తప్పక హనుమంతుడు ఉంటాడని భక్తుల నమ్మకం. చూశారు కదండి, రేపే Hanuman Jayanti. తప్పకుండా స్నానం చేసే నీటిలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా అన్నీ కూడా వేసుకొని స్నానం చేసి మీకున్న బాధలు, దుఃఖాలు, కష్టాలు అన్నీ కూడా పోగొట్టుకొని సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవించండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.